కొడిమ్యాల స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థి పిడుగు ప్రభాకర్ రెడ్డి ప్రచారం ముగింపు దశకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులకు పలు హామీలు ఇచ్చారు. గెలిచిన తర్వాత బాధ్యతాయుతమైన పాలన అందిస్తూ రాబోయే ఐదేళ్లు ప్రజలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పథకాల అమలు, రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీ వ్యవస్థ పునరుద్ధరణ పనులు చేపడతానన్నారు. ఇక మైసమ్మ చెరువు వద్ద గంగమ్మ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు పుణ్యస్థానాలు ఆచరించేలా ఏర్పాట్లు చేస్తానన్నారు. చిలుకు వాగు కాలువ ప్రక్షాళన, ఆర్టీసీ బస్సులు అంగడి బజారు మీదుగా వెళ్లేలా కృషి చేస్తానని తెలిపారు. గతంలో చేసిన అభివృద్ధి పనులు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తాను సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి పనులను ప్రభాకర్ రెడ్డి గుర్తు చేశారు. నూతన గ్రామ పంచాయతీ కార్యాలయం కట్టించడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు షాప్ షెల్టర్లు ఏర్పాటు చేయడం, మహిళలకు బతుకమ్మ చీరలు పంపిణీ చేయడం, మెయిన్ రోడ్డులో వెడల్పు ద్వారా ఇబ్బందికరంగా ఉన్న మెయిన్ రోడ్డును ఇంటి యజమానులను ఒప్పించి వెడల్పు చేశారు. దీనివల్ల షట్టర్ గిరాకీ వెయ్యి నుంచి పదివేలకు చేరిందని, ప్రజలకు ఆర్థిక లబ్ధి చేకూరిందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలో మహిళలు, యువకులు, వివిధ సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గ్రామ అభిమానులకు, సోదరులకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారములు. నేను రెండు వేల పదమూడు పద్దెనిమిది సంవత్సరంలో కొడిమ్యాల గ్రామస్తుల అందరూ కలిసి నాకు ఓటేస్తే సర్పంచ్ గెలవడం జరిగింది. నేను గెలిచిన తర్వాత గ్రామ పంచాయతీ అప్పటి వరకు కొద్దిగా అస్తవ్యస్తంగా ఉండే దాన్ని గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టడం జరిగింది. గ్రామ పంచాయతీ షట్టర్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. బతుకమ్మ తెప్పే కట్టిన, సీసీ రోడ్లు చేసినాం, డ్రైనేజ్ చేసినాం, కరెంటు పోల్ వేయించిన. ముఖ్యంగా కొడిమ్యాల్లో చాలా ఇబ్బందికరంగా ఉండే మెయిన్ రోడ్ను వెడల్పు చేయడం జరిగింది. దాంతో ఇంటి యజమానులతోటి మెప్పించి ఒప్పించి ప్రయత్నం చేసి చివరికి నన్ను తిట్టుకున్నా కానీ ధైర్యం చేసి అవి వెడల్పు చేయడం జరిగింది. నేను సర్పంచ్ ఉన్న కొన్ని ఐదు సంవత్సరాల్లో ఇండ్ల పర్మిషన్కు ఎలాంటి రూపాయి తీసుకోకుండా నీతిగా, న్యాయంగా, ధర్మంగా గ్రామ పంచాయతీ పరిపాలన చేసిన ఎవరి దగ్గర కూడా ఏనాడు రూపాయి ఆశించలేదు. ఇదే కాకుండా సొంతంగా ఎవరైనా ఆపదలు ఉన్నా అంటే కూడా వాళ్ళను నా సాయశక్తుల వాళ్ళు హాస్పిటల్కి వచ్చినా ఎటు వచ్చినా కానీ నేను నా వంతు ప్రయత్నం చేసి వాళ్ళకు సాయం చేయడం జరిగింది. అందుకొరకు కొడిమ్యాల గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్లో సర్పంచ్గా గెలిపిస్తే నేను కొడిమ్యాల కాంప్లెక్స్ నిర్మాణం ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయి బాగా, ఆ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తాను. అదేవిధంగా అంతర్గతంగా కొన్ని సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేవు, స్ట్రీట్ లైట్స్ చక్కగా లేవు. అవన్నీ చేసుకుని కొడిమ్యాల ఆటో కూడా ఏదో ఒకటే ఉంది చిన్నది, ఆటోలు పెంచి గ్రామాన్ని నీట్గా అన్నీ తీర్చిదిద్దుతానని చెప్పి నేను కొడిమ్యాల గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. న్యాయబద్ధంగా పరిపాలిస్తా. పింఛన్లు లేని వారికి ప్రభుత్వం నుంచి పింఛన్లు స్టార్ట్ అయినాకనే వాళ్ళందరికీ పింఛన్లు ఇప్పించడానికి నేను సాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి అందరినీ కోరుకుంటూ మీ అవకాశం కొడిమ్యాల గ్రామ ప్రజలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ,
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ట్యాంక్లో, వాటర్ ట్యాంక్లో దానికి దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి ఆ పైకి మెట్లు ఎక్కడానికి ఆ మెట్లు కూలిపోయి ఆ వాటర్ కోతులు, తర్వాత అందులో అన్ని చెత్త పడి ఆ గ్రామ పంచాయతీ నీళ్ళు వస్తున్నాయి. అదొక మెయిన్ సమస్య ఉంది గ్రామ ప్రజలకు. దాన్ని మీరు
దాన్ని నేను గెలిచిన తర్వాత వెంటనే దానికి నా దృష్టికి కూడా వచ్చింది. నేను మొన్న పోతుంటే అప్పుడు నేను ఉన్నప్పుడు బాగుండే, దాన్ని నా దృష్టికి వచ్చింది. వెంటనే తర్వాత దాన్ని స్టెప్స్ అన్ని నిర్మాణం చేయించి ట్యాంక్ క్లీన్ చేయించి స్వచ్ఛమైన వాటర్ను కొడిమ్యాల గ్రామ ప్రజలకు అందించే దానికి నేను తప్పకుండా కృషి చేస్తాను.
దాని అది మిషన్ భగీరథ నీళ్లు ఆ ట్యాంకీకి కనెక్షన్ కనిపించాలని దానివల్లనే ఆ నీళ్లు ఎట్లా అంటే ఒక్కొక్కసారి ఆ వాటర్ వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఉన్న స్టోరేజ్ వాటర్ కూడా చాలా ఖరాబ్ అవుతాయి ఆ ఏరియాలో, ఆ ట్యాంకీకి ఉన్న వాటర్ ఏరియాలో.
దాన్ని ఫస్ట్ గ్రామ ట్యాంక్ నీట్ చేసి బ్లీచింగ్ పౌడర్ వేసి అంతా క్లీన్ చేసిన తర్వాత ఎలాంటి మురుకు నీళ్ళు వస్తున్నా చూసి అవసరం వస్తే మన వాటర్ సప్లై రెగ్యులర్ స్కీమ్ ఉంది కానీ ఇంతకుముందు నేను చేసినప్పుడు మిషన్ భగీరథ వాటర్ మంచిగా లేకుండా పక్క పెట్టి ఈ బావి ద్వారా నేను మోటార్ల ద్వారా ట్యాంకులు నింపుతా.
రెండో సమస్య బస్ స్టాండు. బస్ స్టాండ్లో ఏంటంటే అది చాలా ఆడ అదంతా చెత్త చెదరం వేయడం, అదేంటంటే అందరూ చాలామంది చేస్తుర్రు. కానీ కాకపోతే మీరు గెలిచినాక వెంటనే అది చేయాలని ప్రజలు.
నేను గెలిచిన పిదపనే నా నోటీసులో వచ్చింది. అక్కడ గ్రామ పంచాయతీలో వాస్తవంగా స్త్రీలకు మూత్రశాలలు లేవు. ఆ ఏరియాలో బస్టాండ్ ఏరియాలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మీకు తెలుసు, ఇక్కడ కూడా లేకుంటే నేను గెలిచినాక ఫస్ట్ పని కొడిమ్యాల నేను ఫస్ట్ అదే చేసిన, దాన్ని కూడా ఇంకా నీట్గా ఉంచుతలేరు. దానికి నేను మళ్ళీ ఇది కానీ అక్కడ కానీ నీట్గా చేసి దాన్ని తప్పకుండా నేను నెరవేరుస్తా. చెత్త ఏది లేకుండా కొత్త ఆటోలు కొనిచ్చి కూడా ఒక్క